Hi hello నమస్తే, welcome to Hit T V. Allu వారింట్లో పెళ్లి అల్లరి. మొత్తానికి అల్లు శిరీష్ అయితే ఓ ఇంటివాడు అవబోతున్నాడు. వీళ్ళైతే రీసెంట్లీ అక్టోబర్లో వీళ్ళు ఎంగేజ్మెంట్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు మొత్తానికి అల్లు అర్హ అలాగే అయాన్తో ఒక చిన్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం జరుగుతుంది. ఈ వీడియోలో బాబాయ్ బాబాయ్ హెల్దీ ఎప్పుడు అంటూ వీళ్ళు కామెడీగా ఒక రోల్ ప్లే చేయడం జరిగింది. మనం దక్షిణాది వాళ్ళం, మనం అలాంటివి చేసుకోము అంటూ తెలపడం జరిగింది. అలా తెలిపిన పక్షంలో అలాగే మార్చ్ సిక్స్త్న అల్లు శిరీష్ నైనిక పెళ్లి చేసుకోబోతున్నారు అంటూ ఒక అనౌన్స్మెంట్ రావడం జరిగింది. మొత్తానికి మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఆ అల్లు శిరీష్ మనకి నైనికాతో ప్రేమలో పడడం, ఎంగేజ్మెంట్ చేసుకోవడం, మొత్తానికి ఒక పెళ్లి డేట్ ఫిక్స్ అవడం అనేది నిజంగా ఫ్యాన్స్ అందరూ ఫుల్ ఖుషి అవుతున్నారు. ఏదేమైనా మనం చూసుకున్నట్లయితే వీళ్ళిద్దరూ వరుణ్ లావణ్య పెళ్లిలో ఎవరైతే మన యాక్టర్ నితిన్ ఉన్నారో వాళ్ళ వైఫ్ శాలిని ఇద్దరు కలిసి పెళ్లికి రావడం జరిగింది. అలాగే వాళ్ళ వైఫ్ శాలిని వాళ్ళ స్నేహితురాలే ఈ నైనిక. మొత్తానికి ఇక్కడ చూసుకున్నట్లయితే అప్పుడే ఫస్ట్ టైం అల్లు శిరీష్ ఆ నైనికాని చూడడం జరిగింది. ఆమె ఆ పెళ్లికి రావడం వల్లే ఆ నైనిక అసలు వరుణ్ లావణ్య పెళ్లికి రావడం వల్లే తొలిసారి చూడడం జరిగింది, ఇష్టపడడం జరిగింది. ఆ చూపే ఆ ప్రేమ వరకు వెళ్ళి చివరికి ఎంగేజ్మెంట్ తర్వాత ఇప్పుడు పెళ్లి వరకు వస్తుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆల్రెడీ టూ థౌజండ్ లెవెన్లో మార్చ్ సిక్స్త్ రోజునే అల్లు అర్జున్ వాళ్ళ పెళ్లి రోజు కూడా అయ్యింది. సో వీళ్ళ పెళ్లి డేట్ని వీళ్ళు సెంటిమెంటల్గా తీసుకొని అదే రోజున అదే డేట్ను ఫిక్స్ చేసుకున్నారు వీళ్ళు కూడా. ఎందుకంటే వాళ్ళ అన్న అల్లు అర్జున్ కూడా అదే డేట్న పెళ్లి చేసుకోవడం జరిగింది. మొత్తానికి ఆ డేట్ వీళ్ళు సెంటిమెంట్గా తీసుకొని వీళ్ళు కూడా మార్చ్ సిక్స్త్ని పెళ్లి చేసుకోబోతున్నామంటూ ఒక డేట్ని అయితే ఫిక్స్ అయిపోయారు. సో మొత్తానికి మనం ఇక్కడ చూసుకున్నట్లయితే వల అలా స్టార్ట్ అయిన వీళ్ళ లవ్ హిస్టరీ అనేది మొత్తానికి పెళ్లి వరకు రాబోతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రీసెంట్లీ ఒక ఇంటర్వ్యూలో కూడా అల్లు శిరీష్ చెప్పడం జరిగింది. ఆ రోజు పెళ్లిలో ఫస్ట్ టైమే మనం నయనికాని చూడడం, అలా చూసి అలా అలా ప్రేమ చిగురించడం వల్లనే ఎంగేజ్మెంట్ అయింది. అలా అలా పెళ్లి కూడా మనకి ఫిక్స్ అయిపోయినట్టు మనకి ఆల్రెడీ ఈరోజు డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది. సో ఏదేమైనా కానీ నా పిల్లలకైనా సరే నేను హ్యాపీగా చెప్తాను, అప్పుడే తొలి పరిచయం అంటూ అనైతే ఒక ఇంటర్వ్యూలో రీసెంట్లీ అల్లు శిరీష్ చెప్పడం జరిగింది. ఏదేమైనా ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే అల్లు వారింట్లో పెళ్లి సందడి మొదలైపోయిందనే చెప్పుకోవాలి. ఎందుకంటే మనం నిన్న సోషల్ మీడియాలో చూసుకున్నట్లయితే ఆల్రెడీ అల్లు అయాన్ మనకి ఎంత ఫేమస్ తెలిసిందే. అల్లు అయాన్తో తను ఒక కామెడీగా వీడియో తీసుకుంటూ అసలు చెప్పడం జరిగింది. సో ఏదేమైనా ఇప్పుడు చూసుకున్నట్లయితే మొత్తానికి అల్లు శిరీష్ ఓ ఇంటివాడు కాబోతున్నాడు. మరి ఆ ఆ పెళ్లి చూసేయాలంటే ఎంత అంగరంగ వైభవంగా జరుగుతుంది ఏంటి అనేది మనం చూసేయాలంటే మార్చ్ సిక్స్త్ వరకు కూడా మనం వెయిట్ చేయాల్సిందే. Thank you.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.